సైదాపురం మండలం తహసీల్దార్ కార్యాలయ ఆవరణంలో దళితులు నిరసన కార్యక్రమం చేపట్టారు. గ్రామ రెవెన్యూ అధికారి సూర్యను వెంటనే విధుల నుండి తొలగించాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు పోలయ్య మీడియాతో మాట్లాడారు. సైదాపురం మండలంలోని జోగుపల్లి గ్రామంలో దళితులు సాగు చేసుకుంటున్న అసైన్మెంట్ భూములపై స్థానిక టీడీపీ నాయకుడు మేకల కృష్ణంనాయుడు కన్నేశారన్నారు. అధికార బలంతో దళితులను భయభ్రాంతులకు గురి చేసి రికార్డులను తారుమారు చేసి వారి భూములను కాజేయాలని కుట్రతో దాడులకు పాల్పడుతున్నాడని ఆరోపించారు. భూస్వాములకు వత్తాసు పలుకుతూ దళితుల రికార్డులు తారుమారు చేయడంలో గ్రామ రెవెన్యూ అధికారి సూర్యహస్తం ఉందన్నారు. అతనిపై పలు ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ఈ దళితుల భూములను కాపాడవలసిన అవసరం జిల్లా మండల అధికారులపై ఉందని చెప్పారు. ఈ విషయంపై కీలక పాత్ర పోషిస్తున్న భూ కబ్జాదారులకు సహకరిస్తున్న గ్రామ రెవెన్యూ అధికారి సూర్య, ఇతర అధికారులపై తక్షణం జిల్లా ఉన్నతాధికారులు స్పందించి క్రిమినల్ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
పేదలకు ఇచ్చిన అసైన్డ్ భూములకి హక్కు కలిగిన భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములు సాగు చేస్తున్న భూముల మీద ఆ గ్రామంలో ఉండే భూస్వామి మేకల కృష్ణమనాయుడు అతని అనుచరులతో గత నెలలో దళితుల మీద దౌర్జన్యం చేసి బలవంతంగా సర్వేలు తీసుకెళ్లి సర్వే చేసే ప్రయత్నం చేస్తా ఉంటే కాకుండా దళితులు అడ్డుకున్న తర్వాత అక్కడి నుంచి సర్వేలు వెళ్ళిపోయిన తర్వాత అది కసి పెట్టుకున్నటువంటి మేకల కృష్ణమనాయుడు కృష్ణమనాయుడు ఆయన అనుచరులు అక్కడ ఉన్న దళితుల మహిళల మీద దాడి చేయడం కాకుండా కులం పేరు దూషించి ఈ రోజుకి రెండు నెలలు నెల గడుస్తున్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఇవాళ భూ కబ్జాదారులకు భూస్వాములకు తొత్తులుగా ఇవాళ మొత్తం కూడా విఆర్ఓ సూర్య లాంటి వాళ్ళు కొమ్ము కాస్తూ ఇవాళ దళితుల్ని గిరిజనుల్ని భూమిని దక్కనీయకుండా చేస్తా ఉన్నారు. దీన్ని మేము అఖిల భారత రైతు కూలీ సంఘంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. భూస్వాములకు ఏజెంట్గా వ్యవహరిస్తున్నటువంటి విఆర్ఓ సూర్యముని ఇవాళ కృష్ణమనాయుడు అధికార పార్టీ అండదండలతో ఆ గ్రామంలో ఇన్ఛార్జిగా నియమించుకొని దళితులకు గిరిజనులకు సంబంధించిన హక్కులు ఏవైతే ఉన్నాయో వన్ బి అడగలు చేసేటువంటి వివరములు కానీ, అదేవిధంగా టీరిస్ట్లో నమోదైన వివరములు కానీ, అదేవిధంగా అడంగులో నమోదైన వివరములు కానీ ఇవన్నీ నివేదికలో చేర్చకుండా మొత్తం కూడా ఆయనకు అనుకూలంగా మొత్తం రిపోర్ట్ రాసి దళితులు గిరిజనులకు మొత్తం తీవ్రమైనటువంటి అన్యాయం చేశారు. దీనికి వ్యతిరేకంగా ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ధర్నా చేసి ఎంఆర్ఓ రికార్డులు పరిశీలించాలని మేము డిమాండ్ చేస్తూ ఎంఆర్ఓకి వినతి పత్రం ఇచ్చాం. ప్రధానంగా మా డిమాండు ఇవాళ దళితుల వైపు నుంచి రైతు కూలీ సంఘంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అవినీతి అక్రమాలకు దళితుల యొక్క భూములకు సంబంధించిన వివరాలని నివేదికలో పొందుపరచకుండా భూస్వాములకు అక్కడ ఉన్నటువంటి మేకల కృష్ణముడు అనుచరులకు తొత్తుగా మారినటువంటి విఆర్ఓ సూర్యుని తక్షణమే సస్పెండ్ చేయాలని, ఆయన మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలని, ఎందుకంటే అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయాలి.
ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి రమేష్, జోగిపల్లి దళితులు పాల్గొన్నారు.